అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna agriculture support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు ఇప్పుడు ఫీల్డ్కి వచ్చాము. ఇటు పులికల్లు, పీటీఎం మండలము, అన్నమయ్య జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. ఇటు ఈ అన్న వచ్చి వారం ముందు మనకు ఫోన్ చేశాడు మన యూట్యూబ్ ఛానల్ చూసి. అన్న పేరు వచ్చి ఆదినారాయణ. ఇక్కడ తోటకి ఇప్పుడు ఫీల్డ్కి వచ్చాము. అన్న లాస్ట్ 1 వీక్ బ్యాక్ వచ్చి మనకు ఫోన్ చేసి, అన్న ఈ చెట్లు అనేది గ్రోత్ రాలేదు, ముడుగు వచ్చేస్తున్నాయి, దీనికి ఏం కొట్టాలా అనేది ఫోన్ చేశాడు. ఇది వచ్చి యాక్చువల్లీ మిరప పంట వచ్చి మిరప 1.5 ఎకరా వేసాడు. అన్నని అన్న మాటలనే తెలుసుకుందాము, ఏ విధంగా పనిచేసినాయి, అదేవిధంగా మనకి ఎలా పరిచయం అయినాడో అన్న మాటలనే విందాము. ఒకసారి మాట్లాడదాము, చూడండి.
మురళీకృష్ణ గారికి ఫోన్ చేశాను 1 వీక్ బ్యాక్. అన్న సజెషన్ ఇచ్చాడు, మినిస్టర్ ఎక్స్ట్రా అక్రోలియం క్వాంటిటీస్ కొట్టమన్నాడు. చాలా బాగా పనిచేసింది. కొట్టిన తర్వాత 1 వీక్ ముందు ఇట్లా లేవు చెట్లు. స్ప్రేయింగ్ ఇచ్చిన తర్వాత అన్న సలహా తీసుకొని చాలా బాగా వచ్చింది. చిగురు బాగా గ్రోత్ ఎక్సలెంట్గా వచ్చినాయి చూడండి.
మీకు పక్కన కొమ్మలు కూడా ఏ విధంగా వస్తున్నాయో చూడండి.
పక్కన కొమ్మలు కన చాలా బాగా వచ్చినాయి.
ముందైతే చెట్లు ఎట్లా పెట్టినా అట్లే ఉన్నవి.
అవును, అట్లే ఉన్నాయి. అన్న సలహా ఇచ్చిన తర్వాత బాగా గ్రోత్ బాగా వచ్చినాయి స్ప్రేయింగ్ ఇచ్చినాక.
ఈ మందు కొట్టేళ్ళకి ఎక్సలెంట్గా వచ్చినాయి.
అవును, మినిస్టర్ ఎక్స్ట్రా.
మినిట్ ఎక్స్ట్రా
అవును, డ్రమ్ముకి వచ్చి 50 ml వాడాలా మినిస్టర్ ఎక్స్ట్రా,
అన్న మాటల్లో డ్రమ్ముకి వచ్చి 50 ml చెప్తున్నాడు.
50 ml వాడాలా.
దీని తోడుకొచ్చి అక్రోలి వేసుకున్నాడు.
అక్రోలియం క్వాంటిటీస్
అక్రోలి అంటే ప్రబ్నబ్బు, క్వాంటిటీస్ అంటే ఏం లేదు, న్యూట్రియన్స్ ప్లస్ వచ్చి అమినో యాసిడ్స్, తర్వాత NPK, nitrogen, potash, phosphorus అన్నీ ఉంటాయి.
న్యూట్రియన్స్. అవునండి, అవునండి.
మూడు తెచ్చుకొని అన్న స్ప్రే చేశాడు. చూడండి, 1.5 ఎకరా
వాడిన తర్వాత ఎక్సలెంట్గా వచ్చింది.
తోట అనేది బాగా ఎక్సలెంట్గా వచ్చింది.
ఎక్సలెంట్గా వచ్చింది.
ఈ పులికల్ అనేది విలేజ్ వచ్చి ములకల చెరువుకి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి.
అవును,
మీకు కావాలంటే రోడ్డు పక్కనే ఉంది. తోట కావాలంటే ఎప్పుడైనా కావాలంటే విజిట్ చేయాలంటే రోడ్డు పక్కనే ఉంది. స్కూల్ ఉంది, హై స్కూల్ పక్కనే రోడ్డు ఉంది. రోడ్డు పక్కనే ఇక్కడ తోట ఉంది.
అవునండి.
అన్న పేరు వచ్చి ఆదినారాయణ.
మురళీకృష్ణ గారు బాగా స్పందిస్తున్నారు. ఎవరు ఫోన్ చేసినా కూడా అన్న సలహాలు ఇస్తున్నాడు. మీకు కూడా ఏమన్నా డౌట్స్ ఉంటే రైతు మిత్రులందరూ ఫోన్ చేయండి. బాగా మంచి ప్లానింగ్ చెప్తున్నాడు అన్న, మంచి ఐడియా చెప్తున్నాడు.
మన నెంబరు ఉంది కదండి, ఆ నెంబర్కి వచ్చి వాట్సాప్ చేయండి. మీ పంటల గురించి మీకు ఏదన్నా కానీ ఏమన్నా డౌట్ ఉంటే కూడా
అన్న బాగా సపోర్ట్ చేస్తున్నాడు. రైతులందరూ బాగా దీన్ని సద్వినియోగం చేసుకుంటే చాలా బాగా వినియోగించుకుంటే బాగా క్రాప్స్ కానీ తీసుకోవచ్చు మనం.
మీకు పంట వరకు మేము తీయించే వరకు మా బాధ్యత మేము తీసుకుంటాం. మా పంట అనుకొని మేము చూస్తామన్నా.
అవునండి, అన్న మంచి సలహాలు ఇస్తున్నారు, పాటిస్తే మనకే మంచిది.
తర్వాత వచ్చి ఇప్పుడు ఇది కొట్టి వారం అయింది కదన్నా.
అవునన్న.
ఇప్పుడు వచ్చి మీకు మంచి బ్లాక్ బస్టర్ ప్రోడక్టు సిమోడిస్ అని ఇది వచ్చి మీకు ఇప్పుడు ఎకరాకు వచ్చి అంటే 200 లీటర్లకి 240 ml స్ప్రే చేసుకుంటే మీకు ఇంకా మంచి గ్రోతింగ్ రావడానికి ఈ సైడ్ బ్రాంచెస్ అన్నీ వచ్చినాయి కదా, ఈ సైడ్ బ్రాంచెస్ కూడా ఈ కొమ్మతో పాటు పూత అంతా వస్తుంది, మంచి గ్రోతింగ్ రావడానికి.
సింబోడేస్. అవును, అవును, అవునండి. అవునన్న. అవునవును.
అదేవిధంగా ముడత ఎందువల్ల వస్తుంది? మనకి త్రిప్స్ వల్ల ముడత వస్తుంది.
ట్రిప్స్ వల్ల. అవును,
దానికి మెయిన్ వచ్చి త్రిప్స్కి అనేది బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుంది సింబోడిస్.
అదేవిధంగా మీకు లీప్ మైనర్కి, గూడు పురుగుకి, ఊజీకి, అడ్వాన్స్గా పురుగుకి కూడా అన్నిటికీ పనిచేస్తుంది.
అవునా. అవునా.
మీకు సిమోడిస్ అనేది ఒకసారి మిరపలో
స్ప్రే చేస్తామన్న, నెక్స్ట్ రేపు చేస్తాం. అది ఆల్రెడీ మిమ్మల్ని అడిగితే చెప్పినారు కాబట్టి రేపు ఖచ్చితంగా స్ప్రే చేస్తాం.
రేపు చేయండి. దీంట్లో కావాలంటే న్యూట్రియన్స్ క్వాంటిటీస్ వేసుకోండి.
అవునా.
క్వాంటిటీస్ అనేది మీరు ఎంతైనా వాడుకున్న ఇబ్బంది ఏం లేదు.
ఉందన్న, వేసుకుని. అవునులే అన్న.
మా క్వాంటిటీస్ కానీ ఇసాబిన్ కానీ, దీంతోపాటు పిఐ కంపెనీ వాళ్ళది బయోవిటా కూడా బాగుంటుంది, అది కూడా బాగానే ఉంటుంది.
బయోవిటా, అవును.
వేసుకోండి, స్ప్రే చేయండి.
అవును.
మళ్ళీ 1 వీక్ తర్వాత కావాలంటే మళ్ళీ ఒకసారి కలుద్దాం.
సరే అన్న.
మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉన్నా కూడా మళ్ళీ కలుద్దాము. పంట వరకు మీరు ఎప్పుడైనా కానీ ఫోన్ చేయండి, నైట్లో అయినా కూడా ఫోన్ చేయండి, ఇబ్బంది ఏం లే.
ఏమన్నా డౌట్ ఉంటే మీకు ఫోన్ చేస్తే అవునా అడుగుతామన్నా. అవునా, అడుగుతామన్నా. ఓకే ఓకే అన్న.
ఫ్యామిలీ కన్నా మాకు రైతులే ముఖ్యము.
అవునా.
నాకు ఫ్యామిలీ అంటేనే రైతులు, నాకు సమాజం అంటే ఫీల్డే, నాకు ఇంకేమీ లేవు. నాకు సమాజం అంటే ఫీల్డు, రైతులంటే దేవుళ్ళు నాకే. వీళ్ళు బాగుంటేనే బాగుంటారు. అందుకోసమే అందరికీ నా రైతుల్ని బాగా చూసుకుంటాను, మన సబ్స్క్రైబర్లని బాగా చూసుకోవాలని నేను ఆ ఉద్దేశంతో మన ఛానల్ అనేది స్టార్ట్ చేసినాము. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.